ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఈ ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు భారతదేశవ్యాప్తంగా చూస్తే పార్లమెంట్ ఎలక్షన్లో BJP గెలుస్తుంది.
సో మొత్తానికి సెంట్రల్లో BJP వస్తుంది అనుకున్నారు. అదే పరంగా చూస్తే మనకు Adilabad లో ఇప్పుడు BJP ఎంపీగా ప్రస్తుతం సోయం బాపురావు గారు సాగుతున్నారు. ఆయనకు టికెట్ ఇస్తే బాగుంటుందా, లేకుంటే చదువుకున్న వాళ్ళు ఇంకా చ నాలుగైదు పేర్లు వినబడుతున్నాయి, పోటీ పడుతున్నారు BJP టికెట్ల కోసం, వాళ్ళకి ఇస్తే బాగుంటుందా?
ఎవరన్నా విలేజ్ గేటెడ్కి ఇవ్వాలండి. విలేజ్ గేటెడ్ ఇస్తేనే నెక్స్ట్ రాబోయే భవిష్యత్ తరాల గురించి వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళకి ఏదైనా రాబోయే తరంకి బెనిఫిట్ అవుతుంది. వీళ్ళు ఇంతకుముందు ఐదేళ్ళు పాలు పాలించిండ్రు, ఐదేళ్ళు ఉన్నాడు ఈ మనిషి, మరి ఏం చేసిర్రు ఏం కథ అనేది అన్ఎంప్లాయీస్ కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్ కానీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వేరే వాళ్ళకి ఇస్తే బెటర్ అని నేను నా ఆలోచన.
అదేవిధంగా నాలుగైదు పేర్లు వినబడుతున్నాయి మనకు, అభినవ్ సర్దార్ కానీ శ్రీలత కానీ, వీళ్ళకి ఇస్తే ఏమైనా బాగుంటుందా?
ఎవరైనా సరే మిగతా వాళ్ళైనా ఎవరైనా సరే కొంచెం ఎడ్యుకేటెడ్ ఉండి పని చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళకు ఇస్తే బాగుంటుంది.
సో మొత్తానికి సెంట్రల్లో BJP వచ్చింది కాబట్టి ఇక్కడ Adilabad లో కూడా BJP వస్తుందని కా- అనుకుంటున్నారు.
సెంట్రల్లో BJP వచ్చిందని కాదు, ఇప్పుడు నెక్స్ట్ కూడా వాళ్ళు వస్తారని నా యొక్క confidence, opinion.
Okay, thank you.